అపోస్తలుడైన పౌలు
అపోస్తులైన పౌలు
ఫిలిప్పీలకు రాసిన పత్రిక
ఫిలిప్పీలకు రాసిన పత్రిక
ఒకటవ అధ్యాయము
ఒకటవ అధ్యాయము
ఇరవై రెండవ వచనము నుండి
ఇరవై రెండవ వచనం నుండి
రెండవ అధ్యాయము ఒకటవ వచనము వరకు.
రెండవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
అయినను శరీరముతో నేను జీవించుటయే
అయినను శరీరంతో జీవించుటయే నాకున్న పనికి
నాకున్న పనికి ఫల సాధనమైన ఎడల
ఫల సాధనమైన
నేనేమి కోరుకుందునో
నేను కోరుకుందును నాకు తోచలేదు.
నాకు తోచలేదు. రెంటి మధ్యను
రెండు మధ్యను
ఇరుకునబడి ఉన్నాను.
ఇరుకునబడి ఉన్నాను.
నేను వెడలిపోయి
నేను వెడలిపోయి
క్రీస్తుతో కూడా ఉండవలెనని
క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది.
నాకు ఆశ ఉన్నది. అది నాకు
అది నాకు మేలు.
మరి మేలు. అయినను నేను
అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది.
శరీరమునందు నిలిచియుండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది. మరియు ఇట్టి నమ్మకము కలిగి
మరియు ఇట్టి నమ్మకం కలిగి నేను మరలా
నేను మరలా మీతో కలిసి ఉండుట చేత
మీతో కలిసి ఉండుట చేత నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు
నన్ను గూర్చి క్రీస్తు యేసునందు మీకున్న అతిశయము అధికమగునట్లు మీరు విశ్వాసమునందు
మీరు విశ్వాసమందు అభివృద్ధి ఆనందమును పొందు
అభివృద్ధియు ఆనందమును పొందు నిమిత్తము నేను జీవించి మీ అందరితో కూడా కలిసియుందునని
నేను జీవించి నేను మీ అందరితో కూడా కలిసి ఉందునని నాకు తెలియను.
నాకు తెలియను. నేను వచ్చి మిమ్మును చూచినను
నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను
రాకపోయినను మీరు ఏ విషయములోనూ
మీరు ఏ విషయం
ఎదిరించు వారికి బెదరక
ఎదిరించు వారికి బెదరక
అందరును ఒక్క భావముతో
అందరూ ఒక్క భావంతో సువార్త
సువార్త పక్షమున సువార్త విశ్వాస పక్షమున
సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు
పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని
ఏక మనసు గలవారై నిలిచి
నేను మిమ్మును గూర్చి వినులాగున
నేను మిమ్మల్ని గూర్చి నిలవాగున
మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా
మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి.
ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట
మీరు బెదరకుండుట వారికి నాశనమును
వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుననుటకు
మీ రక్షణ కలుగునట్టుకు
సూచనయై ఉన్నది. ఇది దేవుని వలన కలుగునదే.
ఇది దేవుని వలన కలిగింది.
ఏలయనగా మీరు నా యందు చూచినట్టు
మీరు నా యందు చూచినట్టు
నా యందు నా యందున్నదని
నా యందున్నదని
మీరిప్పుడు వినుచున్నట్టు
మీరు ఇప్పుడు వినుచున్నట్టు పోరాటము
పోరాటము మీకును కలిగి ఉన్నందున
మీకును కలిగి ఉన్న
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక
ఆయన పక్షమున శ్రమపడుటయు
ఆయన పక్షమున శ్రమ పడుటయు
ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
ఆయన పక్షము మీకు అనుగ్రహింపబడును.
రెండవ అధ్యాయము.
రెండవ అధ్యాయము.
కావున క్రీస్తునందు
కావున క్రీస్తునందు ఏ హెచ్చరిక
ఏ హెచ్చరిక అయినను ప్రేమ వలన
ప్రేమ వలన ఆదరణైనను ఆత్మయందు
ఆదరణ అయినను ఆత్మయందు ఏ సహవాసమైనను
ఏ సహవాసమైనను ఏ దయారసమైనను
ఏ దయారసమైనను వాత్సల్యమైనను
వాత్సల్యమైనను
ఉన్న ఎడల
ఎలా
మీరు ఏక మనస్కులగునట్టుగా
మీరు ఏక మనస్కులైనట్టుగా
ఏక ప్రేమ కలిగి
ఏక ప్రేమ కలిగి
ఏక భావము గలవారుగా ఉండి
ఏక కలిగినట్టుగా
ఒక్కదాని యందే మనస్సుంచుచు
ఒక్కదాని యందే మనసు
నా సంతోషమును
నా సంతోషమును సంపూర్ణము చేయుడి.
సంపూర్ణము చేయుడి.